CHANDRABABU Naidu Congress ను వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన తరువాత ఆయనకు ఎదురైన ఇబ్బందులను అధిగమించి టీడీపీ అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు అంటే టీడీపీ అన్న స్థాయికి ఎలా ఎదిగారు? ఈ నేపథ్యంలో కుటుంబంలో ఉన్న అందరితో ఎలా సన్నిహితంగా ఉన్నారు? అందరి మద్దతుతో పార్టీకి నాయకత్వం వహించారు అంటే ఖచ్చితంగా ఆయనకున్న రాజకీయ పరిణితి అని వేరే చెప్పనక్కర్లేదు. పార్టీలో నాదెండ్ల భాస్కర్రావు చిచ్చును సమర్థంగా ఎదుర్కొన్న తీరును, ఎన్టీ రామారావు లక్ష్మీ పార్వతిని వివాహం చేసుకున్న తర్వాత పార్టీ పగ్గాలు చేజారిపోతున్నాయన్న తరుణంలో చంద్రబాబు నాయుడు ఎలా చెక్ పెట్టాడో, ఇలా అనేక సంఘటనలు ఎదుర్కొని రాజకీయ రంగంలో ఈ స్థాయికి పార్టీని తీసుకెళ్లారంటే ఆయనకున్న రాజకీయ అనుభవమే. అందుకే చంద్రబాబును రాజకీయ చాణక్యుడిగా పిలుస్తారు. ఎన్టీ రామారావు మరణానంతరం జరిగిన పరిణామాలు, అనంతరం పార్టీని నడిపిస్తున్న తీరుపై Deeksha Media రెండవ ఎపిసోడ్పై ప్రత్యేక కథనం. నేను Shanti. Welcome to Deeksha Media. జాతీయ నాయకుడు, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు 1995 నుంచి 2004 వరకు ముఖ్యమంత్రిగా, 2004 నుంచి 14 వరకు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు. అతను 2014 నుంచి 2019 వరకు విభజించబడిన ఆంధ్రప్రదేశ్లో మూడవసారి ముఖ్యమంత్రిగా పనిచేశారు. యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. ఆయన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు. అతను నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏ కన్వీనర్గా కూడా పనిచేశారు. తెలుగుదేశం పార్టీలోకి ఎలా వచ్చారంటే 1982లో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించి 1983లో జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించారు. అప్పటికి చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి జరిగిన ఎన్నికల్లో నాయుడు టీడీపీ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత వెంటనే తెలుగుదేశం పార్టీలో చేరారు. నాదెండ్ల భాస్కర్రావు తిరుగుబాటు కారణంగా ప్రభుత్వంలో 1984 ఆగస్టు సంక్షోభం సమయంలో అతను క్రియాశీల పాత్ర పోషించాడు. 1986లో చంద్రబాబు నాయుడిని టీడీపీ ప్రధాన కార్యదర్శిగా చేశారు. లెజిస్లేటివ్ కెరీర్ 1989 అసెంబ్లీ ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా నాయుడు పోటీ చేసి 5,000 ఓట్లతో గెలుపొందారు. అయితే ఆ ఎన్నికల్లో ఐఎన్సీ తిరిగి అధికారాన్ని చేజిక్కించుకుంది. కాబట్టి నాయుడు ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది. రామారావు అతన్ని టీడీపీ సమన్వయకర్తగా నియమించారు. ఆ హోదాలో ఆయన అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షంగా పార్టీ పాత్రను నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మొదటి పర్యాయం పార్టీలో, ప్రభుత్వంలో ఎన్టీఆర్ రెండవ భార్య లక్ష్మీ పార్వతి వివాదాస్పద పాత్ర కారణంగా అంతర్గత తిరుగుబాటు జరిగింది. సెప్టెంబర్ 1, 1995న 45 సంవత్సరాల వయసులో నాయుడు ఎన్టీ రామారావు నాయకత్వానికి వ్యతిరేకంగా విజయవంతమైన తిరుగుబాటు తరువాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. నాయుడు మెజారిటీ శాసనసభ్యుల మద్దతును పొందగలిగారు. ఈ నేపథ్యంలో ఎన్టీ రామారావు 1996లో మరణించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రెండవసారి 1999 రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు తన పార్టీని విజయపథంలో నడిపించారు. రాష్ట్ర అసెంబ్లీలోని 294 సీట్లలో 180 స్థానాలు సాధించారు. అదనంగా పార్లమెంట్ ఎన్నికల్లో 42 స్థానాలకు 29 స్థానాలను గెలుచుకుంది. లోక్సభలో నాలుగవ అతిపెద్ద పార్టీగా కూడా అవతరించింది టీడీపీ. హత్యాయత్నం అక్టోబర్ 1, 2003న తిరుపతిలోని అలిపిరి టోల్గేట్ దగ్గర పీపుల్స్ వార్ గ్రూప్ మందుపాతర పేల్చడంతో నాయుడు ప్రాణాలతో బయటపడ్డాడు. మొత్తం 17 క్లేమోర్ గనులు అమర్చగా వాటిలో 9 పేలాయి. పేలుడు తీవ్రతను బట్టి నాయుడు స్వల్ప గాయాలతో తప్పించుకోవటం అద్భుతంగా భావించారు. జాతీయ రాజకీయాల్లో పాత్ర వహించారు. ఢిల్లీలో కాంగ్రెస్ ఇతర సంకీర్ణ రాజకీయాల ఆధిపత్యంలో ఉన్న ఈ కాలంలో చంద్రబాబు నాయుడు జాతీయ రాజకీయాల్లో జోక్యం చేసుకోవటం గమనార్హం. 1996 పార్లమెంటరీ ఎన్నికల తరువాత అతను యునైటెడ్ ఫ్రంట్ కు కన్వీనర్ పాత్రను స్వీకరించారు. కేంద్రంలో అధికారం దక్కించుకున్న 13 రాజకీయ పార్టీలతో కూడిన సంకీర్ణ ప్రభుత్వానికి 1996, 1998 మధ్య హెచ్డి దేవేగౌడ తర్వాత ఐకే గుజ్రాల్ నాయకత్వం వహించారు. తదనంతరం 1999 లోక్సభ ఎన్నికల తర్వాత జాతీయ వ్యవహారాల్లో చంద్రబాబు నాయుడు ప్రాముఖ్యత పెరిగింది. రాష్ట్రంలో ఎన్నికలకు ముందు అవగాహన కలిగి ఉన్న టీడీపీ, బీజేపీ కలిసి 42లో 36 ఎంపీలను గెలుచుకున్నాయి. బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఏబీ వాజ్పేయి నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏ ప్రభుత్వానికి టీడీపీ తన 29 మంది ఎంపీల మద్దతును అందించింది. ప్రభుత్వంలో మాత్రం చేరలేదు. వ్యవసాయంపై కాకుండా IT విధానాలపై ప్రధానంగా దృష్టి కేంద్రీకరించినందుకు రైతులు, మెజారిటీ వర్గాల ప్రజలు చంద్రబాబు నాయుడుపై విసిగిపోయారు. చంద్రబాబు నాయుడు తనపై హత్యాయత్నం తర్వాత అసెంబ్లీని రద్దు చేసి ముందస్తు ఎన్నికలకు వెళ్లాడు. అయితే అతను వైఎస్ఆర్ పాదయాత్రను సీరియస్ గా పరిగణించకపోవడంతో పెద్ద ఎదురుదెబ్బ తగిలి ఓడిపోయాడు. మొత్తం 294 అసెంబ్లీ సెగ్మెంట్లలో 47 సీట్లు, లోక్సభలో 42 సీట్లలో 5 మాత్రమే గెలుపొందారు. అది మునుపెన్నడు అతని చూడని ఓటమి. 2004 అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన చంద్రబాబు నాయుడుకు 2009 అసెంబ్లీ ఎన్నికల్లో మళ్లీ ఓటమి తప్పలేదు. కొత్త పార్టీ ప్రజారాజ్యం పార్టీని స్థాపించిన చిరంజీవిని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించిన టీఆర్ఎస్ పార్టీతో పాటు సిపిఐ, సిపిఎంలతో కలిసి మహాకూటమి ఏర్పాటు చేశారు. ఆయనకు, ఆయన పార్టీకి 28% ఓట్లు రాగా కాంగ్రెస్కు 34% ఓట్లు వచ్చాయి. 18% తెచ్చుకున్న చిరంజీవి కాంగ్రెస్లో చేరారు. ఆ తర్వాత 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి మళ్లీ రెండోసారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. విజన్ సీఎం ఎవరు అని అడిగితే ఆ తరం ఈ తరం వరకు టక్కున చెప్పే పేరు చంద్రబాబు. ఏ పని చేసినా దానికి ఒక ముందు చూపు ఉంటుంది. ఐటీకి శ్రీకారం చుట్టిన చంద్రబాబు 2020 నాటికి హైదరాబాద్ IT రంగంలో అందనంత ఎత్తులో ఉంటుంది అంటే అందరూ పెదవి విరిచేవారు. కాలక్రమంలో జరిగింది అదే. That is బాబు. దురదృష్టవశాత్తు రాష్ట్ర విభజన జరిగింది. మనం 30 ఏళ్లు వెనక్కి వచ్చేసాం. నిలువ నీడలేదు. ఐటీకి సంబంధించి మూలాలే లేవు. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలతో మళ్లీ పొత్తు పెట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 సీట్లలో 102 సీట్లు గెలుచుకుని తిరిగి అధికారంలోకి వచ్చారు. భారతీయ జనతా పార్టీని కూటమిలో చేర్చుకోవడం వల్ల, కేంద్ర ప్రభుత్వం మద్దతు వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రజలు విశ్వసించారు. దీంతో టీడీపీ పూర్తి మెజారిటీ సాధించింది. గుంటూరు సమీపంలోని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం మైదానంలో మంగళగిరిలో అవశేష ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. రాజధాని ఎక్కడా, ఏం చేస్తే ఆంధ్ర అభివృద్ధి సాధిస్తుంది, ఇలా 1.25 లక్ష ప్రశ్నలు బాబు మైండ్ను తొలిచేశాయి. ప్రజలు కూడా విజన్ ఉన్న నాయకుడు కావాలి, అప్పుడే విభజన ఆంధ్రప్రదేశ్ను మరో హైదరాబాద్గా చూడవచ్చు అనుకున్నారు. అధికారం చంద్రబాబు చేతిలో పెట్టారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయలేదు. అతి తక్కువ సమయంలో అమరావతి రాజధానిగా నిర్ణయించడం, చకచకా పనులు జరిగిపోయాయి. ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ ప్రకారం 10 సంవత్సరాల్లో అమరావతిని మరో హైదరాబాద్గా చూడాలనే లక్ష్యంగా చంద్రబాబు అడుగులు పడ్డాయి. 2018లో నాయుడు విభజనను బీజేపీ ఇంకా నెరవేర్చకపోవడంతో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కోసం నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ నుంచి వైదొలిగారు. 2018 వరకు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా నిరాకరించిన తరువాత నాయుడు ప్రత్యేక కేటగిరీకి పరిహారంగా అంగీకరించారు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కల్పించడంలో డిఫాల్ట్ అయిన నాయుడిని యూటర్న్ రాజకీయవేత్త అని విమర్శించింది. బీజేపీతో పొత్తు నుంచి బయటకు వచ్చిన చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. ఇది ప్రజలకు, చాలా మంది రాజకీయ పరిశీలకులకు బాగా నచ్చలేదు. కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడం వల్ల టీడీపీ ఇమేజ్ పూర్తిగా దెబ్బతింది. దురదృష్టవశాత్తు అధికారం చేజారింది. సహజంగా ప్రజలు ఏదో మార్పు కోరుకుంటారు. కొత్తగా యువ నాయకుడు జగన్ రావడంతో ఏదో చేస్తాడు, ఒక్కసారి అంటున్నాడు, ఇచ్చి చూస్తే పోలా అనుకున్నారో ఏమో, అధికారం ఇచ్చారు. ఫలితాలు చూశారు, చూస్తున్నారు. ప్రస్తుతం రానున్న ఎన్నికల్లో అధికారం ఎవరికి ఇస్తారో చూడాలి. దానిపైనే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ ఆధారపడి ఉందనడంలో సందేహం లేదు. ప్రజలు అధికారం ఇవ్వకపోయినా బాబు విజన్లో ఎటువంటి మార్పు లేదు. ఏదో చేయాలి, ఆంధ్రప్రదేశ్ను అగ్రస్థానంలో నిలబెట్టాలి అంటూ రానున్న ఎన్నికల్లో ప్రాణాలకు తెగించి ప్రజా తీర్పు కోరనున్నారు చంద్రబాబు. 2019 ఎన్నికల్లో చంద్రబాబు ఓటమి ఆయన రాజకీయ చరిత్రలో మర్చిపోలేని పేజీ. ఓటమిపై సమీక్ష చేసి తప్పులను సరిదిద్దుకునే నేపథ్యంలో వైసీపీ నుంచి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు 4.5 ఏళ్లలో ఎదురైన సంఘటనలు, అవమానాలు, పరాభవాలు అన్నీ ఇన్ని కావు. వాటిని ఎదుర్కొని కార్యకర్తల్లో మనోధైర్యాన్ని నింపి మరోసారి 2024 ఎన్నికలను ఎలా ఎదుర్కోనున్నారన్న దానిపై Deeksha Media మూడో ఎపిసోడ్లో ప్రత్యేక కథనం చూద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.